V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం అండి గురుగారు.
శ్రీమాత్రే నమః.
సెప్టెంబర్ పద్దెనిమిది రాబోయే Chandra Grahanam ద్వారా చాలా ప్రమాదాలు జరగబోతున్నాయని చెప్పి, ఏదో విపత్తులు రాబోతున్నాయని చెప్పి వింటున్నాం.
అవును.
అదంతా నిజమే అంటారా?
అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఓన్లీ Chandra Grahanam అని కాదు, మనం నైన్ మంత్స్ బ్యాక్ రాహు జలరాశుల్లోకి మారాడు కాబట్టి ఈ సంవత్సరంన్నర పాటు ఈ జల సంబంధించిన ప్రమాదాలు ఉంటాయని మనం చెప్పుకున్నాం ఆల్రెడీ తొమ్మిది నెలలు బ్యాక్, ఇప్పుడు కాదు.
అవును.
సో రాహు చంద్ర జలరాశుల్లో మీనంలో ఉన్నందుకు, కేతు మనకి వృశ్చిక రాశిలో ఉన్న మన కన్యారాశిలో ఉన్నందుకు, కన్యారాశి is the భూములకు సంబంధించిన రాశి, అందుకని భూములు కొంచెం స్ట్రక్ అవ్వడం, అంటే ల్యాండ్ అంత ముందు అంత ఫాస్ట్గా పెరగకపోవడం లాంటివి ఉంటాయి వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకున్నాం.
ఓకే. ఓకే.
It's depend on రాహుకేతువుల వల్ల.
ఓకే.
అయితే గ్రహణం ఈ రాహువుకు సంబంధంగా కలుగుతుంది కాబట్టి ఇంకొంచెం జల ప్రళయాలకు సంబంధించిన విషయంలో ఈ రాహు మారే వరకు ఒక సిక్స్ మంత్స్ వరకు దీని ప్రభావం ఇంకా ఉంటుంది, సిక్స్ టు సెవెన్ మంత్స్ వరకు.
ఓకే.
దాని తర్వాత రాహు మారిపోయాక అంత అంత ఎక్కువగా ఉండవు. ఒక సెవెన్ మంత్స్ వరకు మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి చెప్పాలంటే మనం.
ఇప్పుడు జరుగుతున్న లాంటి ప్రమాదాలే ఇంకా.
not only ఈ గ్రహణం అని కాదు, జనరల్గా కూడా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ గ్రహణం మాత్రం మనకి లేదు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మార్నింగ్ సిక్స్ ట్వెల్వ్ నుంచి టెన్ సెవెంటీన్ మధ్యలో ఉంటుంది ఈ గ్రహణం చూసుకున్నట్లయితే.
ఓకే. ఓకే.
సో అది మార్నింగ్ టైం మనకు చంద్రుడు కనబడ్డు. ఇది కొరియా, సౌత్ అమెరికా అటు side, Foreign countries side ఉంటుంది చెప్పాలంటే, ఇక్కడ లేదు మనకి.
okay. ఓకే.
అయితే ఇది మీనరాశిలో పడుతుంది కాబట్టి మీనము, కర్కాటకము, వృశ్చిక రాశి వారు, శని నక్షత్రాల వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఉత్తరాభాద్ర అండ్ మనకి చూసుకున్నట్లయితే ఆ యొక్క పుష్యమి నక్షత్రం వారు అండ్ అనురాధ నక్షత్రం వారు, అంటే శని యొక్క నక్షత్రాలకి కొంత ఎఫెక్ట్ అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
మరి ఈ ఈ యొక్క రాసుల వారికి అంటే పన్నెండు రాసుల వారికి పన్నెండు డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ఉంటాయి. కొన్ని రాసుల వారికి మంచి కూడా చేస్తుంది ఈ గ్రహణం అనేటువంటిది ఎప్పుడు కూడా
ఓకే. అంటే ఎటువంటి రాసుల వారికి మంచి?
చెప్తానండి. ఇప్పుడు మీకు ఒక్కొక్క రాశి చెప్పుకుంటూ వెళ్తాను. ఒక్కొక్క రాశి తీసుకుంటే ఫస్ట్ మనం మేషరా మేష లగ్నం వారు మేషరాశి తీసుకోండి. పన్నెండులో గ్రహణం కాబట్టి ఈ పన్నెండు గ్రహణం అనేటువంటిది ఎప్పుడు కూడా ఖర్చుల మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఇది ఒక ఫార్టీ డేస్ ఉంటుంది. గ్రహణం నుంచి ఒక నలభై రోజుల పాటు వీళ్ళు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చూసుకొని చేయాలి. అంటే గ్రహణం వస్తున్నప్పుడు యాక్చువల్గా మనకు మహర్షులు చెప్పింది ఏంటంటే గ్రహణంకి ఒక యోగం, గ్రహణం వల్ల మీరు ఆ రోజు గ్రహణ సమయంలో సాధన చేసుకుంటే బాగుంటుంది.
ఓకే. ఏం సాధన?
మీ ఇష్టదైవ సాధన, మీ ఇష్టదైవాన్ని సాధన చేసుకోవడం, దుర్గానామం చదువుకోవడం, చండీ పారాయణం చేసుకోవడం, లలిత లలిత సహస్రనామాలు చదువుకోవడం, అట్లా చేసుకోవాలి.
ఇష్టదైవ సాధన. ఓకే. ఓకే. ఓకే.
రైట్. అయితే ఫస్ట్ మేషలగ్నం వారు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఫార్టీ డేస్ జాగ్రత్తగా ఉండాలి. వృషభం వారికి లాభస్థానంలో గ్రహణం కాబట్టి మంచిది, వీళ్ళకి అన్ని రకాల లాభాలు ఇస్తుంది గ్రహణం ఎప్పుడు కూడా వీళ్ళకంటే.
ఓకే.
వీళ్ళు ఎప్పటి నుంచో ఒక సక్సెస్ రావట్లేదు, లాభం రావట్లేదు అనుకున్నది మూవ్ అవుతుంది కొంతవరకు.
ఓకే.
సో మిథునం వారికి కూడా మంచిది, because of tenth house.
కాకపోతే ఇక్కడ ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. కొంతమంది చూడండి, ఏదో మనీ కడితే జాబ్స్ ఇప్పిస్తాము అంటారు.
అవును.
అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. అలాంటి వాటి వల్ల మోసాలు ఉంటాయి కొద్దిగా.
ఓకే. ఓకే.
సో కెరియర్ పరంగా గ్రోత్ అది ఇస్తుంది గ్రహణం, don't worry. But ఈ మనీ కడితే జాబ్ ఇప్పిస్తామనే దాని జోలికి ఏదో గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తారంటే ఎవరు అంటే ఎక్కడో డబ్బులు కట్టాలి, ఇవన్నీ ఎలా ఉంటాయంటే బయటికి చెప్పుకోలేరు కూడా, ఇచ్చామని చెప్పుకుంటే వీళ్ళకి కూడా ప్రాబ్లం అయ్యేది.
అవును. అవునవును.
అందుకని ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సో వృషభము మిథునం వారికి మంచిదే టెన్త్ అండ్ లెవెన్త్ హౌసెస్లో గ్రహణం జరిగేటప్పుడు.
ఓకే.
అండ్ కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే లాంగ్ జర్నీ చేసే విషయాల్లో ఫార్టీ డేస్ జాగ్రత్తగా ఉండాలి, లాంగ్ జర్నీస్ చేసే విషయాల్లో.
ఓకే. ఆహాహా!
అండ్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే తొమ్మిదవ స్థానం రాహు ఉన్నప్పుడు సర్వసాధారణంగా పితృకర్మలు చేసే విషయాల్లో కొన్ని మర్చిపోతారు వీళ్ళు.
ఓకే.
యాక్చువల్గా నైన్త్ హౌస్ రాహు ఉన్నప్పుడు ఏంటంటే పితృకర్మలు చేయడం ద్వారా వీళ్ళకి గ్రోత్ ఉంటుంది గోచారంలో నైన్త్లో ఉన్నందుకు.
హుహుహు. ఓకే.
ఇక మనకి సింహలగ్నం ఆరు సింహరాశి వారికి కనుక చూసుకుంటే అష్టమంలో రాహు, ఇది ఒక రకంగా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మంచి చేస్తుంది. కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్త కూడా ఉండాలి.
ఓకే.
అష్టమ రాహు అష్టమంలో గ్రహణం పడుతున్నందుకు.
హ్మ్.
ఇక కన్యాలగ్నం వారికి చూసుకున్నట్లయితే వీళ్ళకి సప్తమ స్థానంలో గ్రహణం పడుతుంది కాబట్టి కరెక్ట్గా పద్దెనిమిదవ తేదీ నుంచి ఒక ఫార్టీ డేస్, ఎప్పుడు కూడా ఒక ఫార్టీ డేస్ ఉంటుంది గ్రహణ ప్రభావం.
గ్రహణ ప్రభావం.
వివాహ నిర్ణయాలు కానివ్వండి, వివాహాలు చేసుకోవడం కానివ్వండి, అంటే నేను రీసెర్చ్ చేసి చాలామంది మీద ఇది రీసెర్చ్ చేసి చెప్తున్న అంశాలు.
హ్మ్. ఓకే.
జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయం కానివ్వండి, పార్ట్నర్స్ ఎంపిక చేసుకునే విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు.
హ్మ్. ఓకే.
ఇక కన్యాలగ్నం వారు కన్యా రాశి వారు కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు పర్టికులర్గా గ్రహణం ఆరో స్థానంలో చాలా మంచిది.
హ్మ్.
కోర్టు కేసెస్ మీద గెలుపు ఉంటుంది, శత్రువుల మీద గెలుపు ఉంటుంది. వీళ్ళు ఏదైనా సరే ఒకటి సాధించాలనుకుంటే మొండిగా సాధించగలుగుతారు.
ఓకే.
తులాలగ్నం వారు తులారాశి వారు, సో గుడ్, don't worry.
హ్మ్.
ఇక వృశ్చికం వారు పర్టికులర్గా మనం చూడండి గ్రహణానికి గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి అంటుంటారు చూసారు.
హ్మ్. అవును.
పర్టికులర్గా వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఏమంటే ఇక్కడ లేదు కదండి, లేకపోయినా సరే కొంత జాగ్రత్తగా ఉండండి ఆ టైంలో.
హ్మ్.
కొంచెం ఏం లేదు, కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పారు, అంతకుమించి ఏం లేదు అక్కడ.
ఓకే. హ్మ్. కదలొద్దు మ అది ఇది అని అంటుంటారు కదా!
కొంచెం అంటే ఇక్కడ గ్రహణం లేదు కూడా పెద్ద ఎఫెక్ట్ ఉండదు, కానీ కొంచెం రెస్ట్ తీసుకోవడం మంచిది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే సంతాన స్థానంలో గ్రహణం పడుతుంది కదా వృశ్చికం వారికి, అందుకని.
హ్మ్. ఓకే.
ఇక ధనుర్లగ్నం ధనుస్సు వారికి కనుక తీసుకుంటే వీళ్ళు ఈ ఫార్టీ డేస్ కొంచెం ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు, ఏదైనా కోర్సెస్ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ మకరం వారికి మంచిదే, because of మూడో స్థానంలో గ్రహణం, పరాక్రమ స్థానం, ధైర్యంగా కొన్ని పనులు చేసి సాధించుకుంటారు.
హ్మ్. హ్మ్.
కుంభం వాళ్ళకి ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
కుంభానికి రెండో స్థానం గ్రహణం కాబట్టి కుంభరాశి వారి ఆరు కుంభలగ్నం వారికి ఫైనాన్స్ ఎవరికైనా ఇస్తున్నామా, డబ్బులు ఇచ్చి ఏమైనా మోసపోతామా, తెలిసిన వాళ్ళకి ఇచ్చి కూడా మోసపోతుంటారు ఒక్కోసారి కుంభం వారికి ఈ ఈ కాంబినేషన్స్ వల్ల.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
ఇక మీన రాశి వారికి ఊహలు పెరుగుతుంటాయి, అంటే ఆ రాశిలోనే ఎక్కువ గ్రహణం కదా, ఏదో అయిపోద్దేమో, అమ్మో ఏదో ఉందేమో, అనవసరమైన నెగిటివ్ థింకింగ్స్ పెరుగుతుంటాయి.
హ్మ్. అంటే నెగెటివ్‌గా ఆలోచిస్తుంటాం.
Because of fifth lord వచ్చి లగ్నంలో ఉండి గ్రహణం పట్టింది కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
okay. హ్మ్.
అయితే ఇక్కడ ఎక్కువగా ఇందాక నేను చెప్పినట్టుగా మీనము, కర్కాటకము అండ్ వృశ్చికము, దాంతోపాటు మేష కుంభరాశుల వారు ప్రత్యేకంగా దానాలు ఇవ్వాలి.
వృశ్చికము. ఓకే.
మిగతా వాళ్ళు ఇవ్వకూడదు అంటే ఇవ్వచ్చు, తప్పేం లేదు గ్రహణ ప్రభావం తగ్గించుకోవడానికి.
హ్మ్.
ఏం దానం ఇవ్వాలి అంటే శాస్త్రంలో చెప్పినటువంటిది వెరీ క్లియర్లీ మినుములు, ఉలవలు, గోధుమలు, బియ్యము, ఈ నాలుగు రకాల పదార్థాలు.
హ్మ్. ఓకే.
ఒక అంటే కొంతమంది రాగి వాటిల్లో ఇస్తుంటారు, కొంతమంది ఇత్తడి గిన్నెలో ఇస్తుంటారు.
హ్మ్. ప్లేట్లు.
గిన్నెలో నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి పెట్టి రవిచంద్ర ప్రతిమలు, నాగ పడగ పడగ, వీలైతే కొంత బియ్యం కూడా, వీటన్నిటిని కలిపి దానంగా ఇవ్వాలి పురోహితుడికి.
ఓకే. హ్మ్. ఓకే. కానీ తీసుకోవట్లేదు గదండీ చాలామంది.
తీసుకుంటారు, ఎందుకు తీసుకోరు?
ఆ!
తీసుకోకపోతే వాళ్ళకే దోషం.
ఓకే.
ఎందుకంటే అమ్మ పురోహితుడు అంటే పురమునకు హితం చేసేవాడు.
అవును.
ఆయన పని ఏమిటి?
హ్మ్.
ఎవరిదైనా దానం ఇస్తే తీసుకోవాలి, గాయత్రి చేసుకోవాలి. ఆయన ఆయన కర్మ అది, అంటే ఆయన ఆయన ధర్మం అది.
హ్మ్. ఓకే.
కర్మ కంటే చెప్పాలంటే ధర్మం అది.
ఆ!
ఆయన ధర్మం ఆయన ఎలా అయితే చేస్తాడో ఇచ్చేవాళ్ళు కూడా దాంతోపాటు ఎంతో కొంత దక్షిణ ఇవ్వాలి. పాపం ఆయన కూర్చొని జపం చేస్తున్నాడుగా, మన ధర్మం మనం పాటించాలి, ఆయన ధర్మం ఆయన పాటించాలి.
హ్మ్. కరెక్ట్.
మనం దానం ఇవ్వకపోవడం, దానంతో పాటు దక్షిణ ఇవ్వకపోవడం దోషం.
హ్మ్.
ఓ పురాణంలో అయితే విష్ణువే స్వయంగా చెప్తాడు, మీరు పుతో పురోహితుడు చేసినటువంటి పూజకి దక్షిణ ఇవ్వకపోతే అది చాలా పెద్ద దోషం, అంటే ఫలితం రాదట.
ఆ! హ్మ్.
చాలామంది దక్షిణ ఇచ్చే విషయంలోనే ఏమిస్తాంలే, ఎంత ఇద్దాంలే, ఏమైనా ఎక్కువ అడుగుతాడు ఈ ఫీలింగ్లో ఉంటారు.
ఆహాహాహా! అవును. అవును.
ఫస్ట్ పూజ కంటే కూడా ఈయన పూజ అయిన తర్వాత ఎంత దక్షిణ అడుగుతాడనే ఆలోచన మీదే ఉంటారు, డిమాండ్ చేస్తారు.
కరెక్ట్. అంటే డిమాండ్ చేసేవాళ్ళు గూడా ఉన్నారు కదండీ!
అందుకని ముందుగా అడగండి మీరు.
హ్మ్.
అట్లా కాదు, ఇప్పుడు ఎట్లా అంటే అమ్మా, ఇప్పుడు వాళ్ళు కూడా ఎట్లా అంటే కొంతమంది వెళ్ళి ఏమండి మా దగ్గర లేవు ఇంతే ఇవ్వగలమంటే తీసుకుంటారు, అదేం పెద్ద విషయం కాదు, చూసి ఇవ్వండి.
హ్మ్. ఆ! ఓకే.
అది నేను అనేది.
హ్మ్.
అంటే శాస్త్రం ఏం చెప్తుందంటే ఇచ్చే వ్యక్తి ఎవరికైతే ఇస్తారో ఈశ్వర స్వరూపంగా ఇవ్వాలి,
అవును. ఓకే. అలా భావిస్తూ.
భావిస్తూ ఇవ్వాలి. మీరు ఎంత హ్యాపీనెస్తో ఇస్తే మీకు అంత మంచి కలుగుతుంది.
హ్మ్. ఓకే.
వాళ్ళు కూడా అదే పరంగా వాళ్ళు కూడా ఎంతో ఉదార స్వభావంతో వీళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా అనుకోవాలి.
హ్మ్.
అంతేగాని అబ్బా వీళ్ళు వంద రూపాయలు పెట్టారు, రెండు వందలు పెట్టారు అనుకోకూడదు.
హ్మ్.
ఇప్పుడు లేక పెట్టారు, కొంతమందికి ఉండదమ్మా.
ఓకే.
అందరూ గొప్పగా ఒక ఐదు వందలే దక్షిణ ఇవ్వాలనో వందే దక్షిణ ఇవ్వాలని రూల్ లేదు.
అవునవును.
ఒక వ్యక్తి పది రూపాయలే పెడతాడు, పాపం ఉండదు.
కరెక్టే.
కొంతమంది కొంతమంది పిసినారితనంతో పెడతారు, that is different case.
ఆ!
అలా పెడితే మనం ఏం చేయలేం.
<laughs> అవును.
పది రూపాయలే పెడతాడు దక్షిణ, ఏం చేస్తాం? సరే పురోహితం కోరేవాడుగా తీసుకోవాలి, తప్పదు.
హ్మ్.
ఇంకా అది అట్లా
ఓకే. అయితే ఇప్పుడు ఈ ప్రభావమే మన దగ్గర లేనప్పుడు గర్భిణీ స్త్రీలు ఒక్కరు జాగ్రత్త పడాలి. మరి మిగతా వాళ్ళంతా ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉందంటారా?
కొంచెం జాగ్రత్త. ఒకటమ్మా, ఇక్కడ ప్రభావం లేనప్పుడు దాని ప్రభావం కూడా చాలా స్వల్పంగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ ఫార్టీ డేస్ ఇప్పుడు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఆ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను పర్టికులర్గా ఈ నలభై రోజులు.
ఓకే. ఓకే.
ఎందుకంటే దాని ప్రభావం గ్రహణం పట్టింది కదా, అక్కడ గ్రహణం పట్టినందుకు దాని ప్రభావం అక్కడ ఇస్తుంది, గ్యారంటీగా ఇస్తుంది అక్కడ అది.
హ్మ్. అవునవును. హ్మ్.
అది
ఓకే.
మన ప్రాంతంలో లేకపోయినా అంటే పట్టు విడుపులు లాంటివి నియమాలు ఉండవు, కానీ ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం కంపల్సరీ.
ఇలాంటి చిన్న చిన్నవి అంటే కామన్గా ఏంటంటే మనకి మహర్షులు గ్రహణాన్ని ఒక అద్భుతమైన యోగంగా చెప్పారు. ఎందుకంటే ఆత్మ, మనస్సు, కాలమోక్ష కారకులు నాలుగురు కూడా ఈక్వల్ లైన్లో వస్తున్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఛాయాగ్రహాలైనటువంటి కాలమోక్ష కారకులు అండ్ ఆత్మ, మనస్సు.
ఓకే.
ఈ సమయంలో మీరు ఏదైనా ఒక మంత్ర సాధన అంటే ఓం నమో నారాయణాయ అనుకోండి, పోనీ నారాయణ మంత్రం, లేకపోతే శ్రీమాత్రే నమః అనుకోండి, లేదా హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఉన్నాయి, శ్రీమా మనకి సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని అనుకోండి, లేదు ఇవాళ రేపు అప్పులు ఎక్కువగా ఉంటాయి, ఓం అపర్ణాయ మహామంత్రం ఆ కొంతసేపు చేయండి, మీకు చాలా ఫలితం వస్తుంది దానివల్ల.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా ఎవరికి ఏది ఇబ్బంది అనుకుంటే మనం లలిత సహస్రనామాల గురించి బోల్డ్ వీడియోలు పెట్టాను నేను, ఒక వెయ్యి నామాలకి వీడియోలు పెట్టాను, వెయ్యి నామాలకి అర్థం ఏమిటి, దాని మీనింగ్ ఏమిటి అన్నీ పెట్టాను.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
చూసుకొని ఎవరికి ఏది అవసరమో అది చేసుకోవచ్చు హ్యాపీగా.
ఓకే. ఓకే. అంటే మనకి ఏ ఏదైతే ఇబ్బంది వల్ల బాధపడుతున్నామో దానికి సంబంధించి చేసుకుంటే దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
యా, అయిపోయింది. సింపుల్ సింపుల్ సింపుల్, ఇంకోటి ఏం లేదు.
ఓకే. హ్మ్. ఓకే. చాలా మంచి విషయాలు తెలియజేశారండి. అయితే మనం చంద్రగ్రహణం మన దగ్గర లేకపోయినా ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
యా యా తీసుకుంటాను. యా, శ్రీమాత్రే.
ధన్యవాదాలండి. రోజు ఆచరించాల్సిన విధి విధానాలేంటి? అంటే అసలు నిజంగా ఆ రంగుల పండుగ అనేది ఎందుకు జరుపుకుంటారు? దాని వెనకాల ఆంతర్యం ఏంటి? ఆ రోజు మనం నిజంగా ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే బాగుంటుందో తెలియజేయండి.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హోలీ పండగ రోజు మనకి ఎట్లా అయితే ముందు రోజు కామున్ని కాల్చడము అండ్ మనం భోగి రోజు ఎలా అయితే ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులన్నీ పడేస్తామో అందులో ఆ రోజు కూడా ఇట్లాగే చేస్తారు.
అవును.
కాకపోతే సర్వసాధారణంగా అందరికీ పై పైన తెలిసినటువంటి విషయం ఏంటంటే హోలిక
రాక్షసి
రాక్షసికి సంబంధించింది. అట్లా అదేవిధంగా రంగులు పులుముకోవడం, సంబరాలు జరుపుకుంటారు.
ఓకే.
కానీ హోలీ పండగ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి మీరు కనుక గమనించినట్లయితే పర్టికులర్గా డిజైర్ ఫుల్ఫిల్మెంట్ అయ్యేటువంటి గ్రహస్థితిలో ఉంటుంది రవిచంద్రులు ఇద్దరు కూడా. కర్మని తొలగించేటువంటి స్థితి, డిజైర్ ఫుల్ఫిల్మెంట్ అయ్యేటువంటి స్థితిలో ఉంటాయి రవిచంద్రులు ఇద్దరు కూడా. అంటే సరిగ్గా మీకు కుంభ మీన రాశులకి ఎండింగ్ డిగ్రీస్లో ఉంటాడు చంద్రుడు రవి. ఇక్కడేమో సింహానికి మరియు కన్యకి మధ్యలో ఉంటాడు దాదాపుగా. అంటే అప్పుడే మారడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఎప్పుడైనా సరే సింహ సంబంధము కుంభ సంబంధము ఏంటంటే మీరు అనుకున్నటువంటి ఏదైతే ఒక మంత్రం జపం చేస్తుంటారో అది అమ్మవారి నామం కావచ్చు, ఏదైనా కావచ్చు చేస్తారో దాని యొక్క సక్సెస్ అనేటువంటిది కంప్లీట్గా వచ్చేటువంటి ఆ గ్రహస్థితి అది.
ఆహా.
సో అందుకని మనం పౌర్ణమి పౌర్ణమికి ఎలా అయితే చనివిడి నైవేద్యంగా పెట్టి దాన్ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇంట్లో వాళ్ళు తినడం చేస్తామో, ఈరోజు పర్టికులర్గా ఎంత లలిత చేసుకుంటే అంత మంచి ఫలితం వస్తుంది. అది కాకుండా కొంతమంది సాధకులకి హోలీ పౌర్ణమి వాళ్ళు చేసేటువంటి నిత్య సాధన విషయంలో మంచి ఫలితాలు వచ్చేటువంటి సమయం హోలీ, పర్టికులర్గా హోలీ పౌర్ణమి.
ఓకే.
అన్ని పౌర్ణమిలు వేరు, హోలీ పౌర్ణమి వేరండి. ఎందుకంటే మనకి ఎవరైనా ఏదైనా ఒక జాతకం తీసుకొని వీళ్ళు ఏ సాధన చేయాలి అంటే ఎట్లా చెప్తామంటే దాన్ని పంచమ స్థానాన్ని బేస్ అన్నమాట దానికి. అంటే వీళ్ళ లగ్నం ఏంటి, పంచమంలో ఏ గ్రహం ఉంది, పంచమాధిపతి ఎక్కడున్నాడు, అసలు పంచమంలో గ్రహం ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేస్తాం.
హుహుహు.
చెక్ చేసి ఆ పర్టికులర్ గ్రహం ఉందా, అధిపతి ఉన్నాడా, అధిపతికి చేసుకోవాలా, అధిపతి వెళ్ళి ఇంకో గ్రహాన్ని కలిసినాడు చూసుకొని ఆ సంబంధించిన మంత్రం చేసుకోండి అని చెప్తాం.
హ్మ్.
అంటే ఆ దేవత ఆరాధన అట్లా.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి పూర్వజన్మలో చేసినటువంటి పాప కర్మ ఏ రూపంలో వస్తుంది, రుణము, రోగము, శత్రు రూపాల్లో వస్తుంది ఎప్పుడు కూడా పూర్వజన్మ కర్మ.
ఓకే.
ఈ మూడే మనిషిని ఎక్కువ బాధించేది. ఎవరినైనా అడగండి, రుణం లేదు అమ్మయ్య హ్యాపీ అంటాడు, రోగం లేదు అమ్మయ్య హ్యాపీ అంటాడు, శత్రుత్వాలు లేవు.
అవును.
ఈ మూడిట్లో ఏ ఒకటి ఉన్నా ఇబ్బంది పడతాడు, ఈ మూడు లేవంటే హ్యాపీగా ఉంటాడు మనిషి, ఇంతకుమించి ఏముండదు.
హ్మ్. అంతే.
ఇంక మిగిలినవి నాకు కారు లేదని బాధపడడం, లేకపోతే వాడుకుంది నాకు లేదని, ఇవన్నీ వేరు, అవి సపరేట్.
లేదు.
బట్ ఎక్కువ బాధ వీటి వల్లే వస్తుంది.
వాస్తవం.
ఇవి తగ్గించేటువంటి పూర్తి బలం హోలీ పౌర్ణమి రోజు చేసే సాధన ద్వారా తొందరగా తగ్గుతుంది.
హ్మ్.
అయితే అందులో ఏమంటే నాకు ఏ మంత్రము తెలియదు అని అనుకుంటున్నారనుకోండి,
హ్మ్.
వాళ్ళు సింపుల్ నామస్మరణ చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః ఓం నమో నారాయణాను, ఓం నమ శివాయను చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఓకే. హ్మ్.
అలా కాదు నాకు లగ్నం తెలుసు అని అనుకున్నప్పుడు ఉదాహరణకి మేషలగ్నం అనుకోండి, పంచమాధిపతి రవి అవుతాడు కాబట్టి సూర్యుడిని ఆరాధించడం, లేకపోతే ఓం నమో నారాయణాయ లేదా నమ శివాయ అని కూడా అనుకోవచ్చు.
హ్మ్. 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 ఆహా!
వృషభ లగ్నం అనుకోండి, ఎక్కువగా విష్ణువుని ఆరాధించాలి, లేదా పంచమంలో ఉండే గ్రహ సంబంధించిన అధిష్టాన దేవతకు చేసుకోవచ్చు.
హ్మ్. హుహు.
పంచమంలో ఏదైనా గ్రహం ఉంది అప్పుడు దాన్ని ప్లస్ నారాయణుని విష్ణువుని ఆరాధించాలి. మిథున లగ్నంలో జన్మించారు, అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. అంటే అమ్మవారికి సంబంధించిన ఏదైనా స్తోత్రాలు హోలీ పండుగ రోజు బాగా ఫలితం వస్తుంది.
హ్మ్.
కర్కాటకం అయితే స్కందుని ఆరాధించాలి, లేదా స్కార్పియో సైన్లో ఏదైనా గ్రహం ఉంటే ఆ అధిష్టాన దేవతను ఆరాధించాలి.
హుహు.
సింహం అయితే దత్తాత్రేయుని ఆరాధించాలి, సింహలగ్నం వారు సింహరాశి అయితే కనుక. అదే కన్యాలగ్నం అనుకోండి, వెంకటేశ్వర స్వామి యొక్క నామస్మరణ ఓం నమో వెంకటేశాయ, ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది కన్యాలగ్నం వారికి అయితే.
హ్మ్.
తులవారు అనుకోండి, కాలభైరవుణ్ణి కానీ కాళికాదేవిని కానీ ఆంజనేయ స్వామిని కానీ ఆరాధించవచ్చు తులాలగ్నం వారైతే.
ఓకే. హ్మ్. ఓకే. తుల.
అదే వృశ్చికం వారు అనుకోండి, దక్షిణామూర్తి స్తోత్ర పఠనం హోలీ పండుగ రోజు చేస్తే ఖచ్చితంగా వీళ్ళ జన్మజాతకంలో ఉండేటువంటి పూర్వజన్మ కర్మ రుణ రోగశత్రు రూపంలో ఉండి తొలగిపోతుంది.
హ్మ్.
దక్షిణామూర్తి స్తోత్రం పెట్టుకుని అలా కూర్చొని దాన్నే తదేకంగా విన్నా కూడా సరిపోతుంది. అదేవిధంగా ధనస్సు వారు అనుకోండి, నృసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం, నరసింహస్వామి ఆరాధన చేసుకోవచ్చు.
హ్మ్.
మకరం వారు అమ్మవారి ఆరాధన శ్రీమాత్రే నమః లేదా లలిత మొత్తం చదువుకోవచ్చు. కుంభం వారు విష్ణు ఆరాధన.
హ్మ్.
మీనం వారు వీరు ఎక్కువగా గౌరీదేవి నామస్మరణ, ఓం గౌరీదేవి అయి నమః, లేదా గౌరీదేవి యొక్క అష్టోత్తరాలు ఇవి గనక చేసుకుంటే హోలీ పండగ రోజు మీ యొక్క డిజైర్స్ ఫుల్ఫిల్ అవ్వడము, పూర్వజన్మ కర్మ దగ్ధం అవడం అనేటువంటిది జరుగుతుంది.
ఆ! ఓకే. మామూలుగా అంటే హోలీని ఎక్కువగా నార్త్ ఇండియన్స్ ఎక్కువగా జరుపుకుంటారు. మన సైడ్ జరుపుకున్నా కూడా మనకన్నా ఎక్కువగా వాళ్ళే జరుపుకుంటారు. అంటే వాళ్ళు కృష్ణుడిని ఉద్దేశించి జరుపుకుంటారు. కొంతమంది ఏమో హోలిక ఇందాక మీరు అన్నట్టుగా అట్లా మూడు నాలుగు సందర్భాలను ఉద్దేశించి హోలీ జరుపుకుంటారంటారు కదా, అది వాస్తవమేనా అండి?
అవును,
అసలు నిజంగా జరుపుకునే ఉద్దేశం?
అది వాస్తవమే, ఆ రకంగా జరుపుకుంటారు.
హ్మ్.
కానీ ఇక్కడ చాలామందికి అపోహలు ఏంటంటే అది వాళ్ళు జరుపుకుంటారు, మనకు కాదు అని అనుకుంటూ ఉంటారు.
హ్మ్.
కానీ ఏదైనా సరే భగవత్ సంబంధించినటువంటిది.
హ్మ్.
కొన్ని కొన్ని విషయాలు మాత్రం కొన్ని ప్రాంతాలకు సంబంధించిన ఉంటాయి. అంటే అలాగా ఇక్కడ వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో అలవాటు అయిపోయి రాహుకాలం చూస్తున్నారు. యాక్చువల్లీ మనకి రాహుకాలం చూడక్కర్లా, మనది వర్జ్యము దుర్ముహూర్తమే చూసుకోవాలి.
హ్మ్. ఆహా!
ఇక చూస్తున్నారు సరే కానివ్వండి, ఏముంది, కానీ వర్జ్యం దుర్ముహూర్తం మెయిన్.
హ్మ్.
తమిళనాడు సైడ్ వాళ్ళు రాహుకాలం గుళికాలం చూడాలి. ఇలాంటి విషయాలకే కానీ ఈ దేవతా సంబంధించిన వాటికి ఎవరైనా చేసుకోవచ్చు ఏదైనా కూడా.
ఓకే. ఓకే.
ఏంటంటే మీరు ఎవరిని పూజించినా ఆ మూల పరమాత్మకే వెళ్తుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ పూజ చేసినా, ఒకవైపు మీరు శ్యామలామ్మవారి చేసుకున్నా, వారాహి చేసుకున్నా, ఇంకోటి చేసుకున్నా, ఎవరి చేసుకున్నా కూడా అది మూల పరమాత్మ ఎవరున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అదే శక్తి ఇన్ని రూపాలు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే అట్లాగే ఒక వెంకటేశ్వర స్వామి గాను, ఒక శివుడు గాను, ఒక నారాయణుడు గాను ఒకే మూల పరమాత్మ ఇన్ని రూపాయలు వచ్చింది. చాలామందికి ఏంటంటే అమ్మో నేను విష్ణువుని ఆరాధిస్తున్నాను, శివుడిని ఆరాధించకపోతే కోపం వస్తుందేమో శివుడికి అనుకుంటారు.
అవును.
అలా ఏం ఉండదు.
హ్మ్.
మీకు ఇష్టం అంతా ఒకటే.
ఆ!
ఈ అంతా ఒకటే అనేటువంటి భావన తెలియకపోవడం వల్ల కొంతమంది వైష్ణవులు గాను, కొంతమంది శైవులు గాను, మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప. అసలు శాస్త్రాల్లో అనేక పురాణాల్లో ఉన్నది ఏమిటంటే ఎవరైతే ఇలా భేదాన్ని చూస్తారో వారినే కాకుండా వాళ్ళ ఏడు తరాల వాళ్ళని కాళ్ళు పైకి తల కింద కట్టేసి కొడతారు.
హ్మ్.
భేదం కనుక చూస్తే, శివుడు విష్ణువు భేదం కనుక చూస్తే, అది స్వసాక్షాత్ శివుడు విష్ణువు చెప్పినటువంటి మాటలు, ఎవరో బయట వాళ్ళు చెప్పినవి కాదు, అనేక పురాణాల్లో.
హ్మ్. అవునా? ఆ!
తెలియక అజ్ఞానంలో అంతా పర అంత మూల పరమాత్మ ఒక్కడే.
ఓకే. అంటే ఎంతో గొప్ప గొప్ప ఆహ్, అంటే పొజిషన్‌లో వేదానికి సంబంధించి, పురాణాలకు సంబంధించి పురోహితులుగా ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళే ఇంకా ఇలాంటివి ఎక్కువగా పాటిస్తారు కదా! వాళ్ళ అంటే చదువుతారు కదా!
అదే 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 చెప్తున్నాను కదా.
మరి ఎందుకిలా?
అది ఎట్లా అంటే ఒక ఒక స్టేజ్కి వెళ్ళిపోయేసరికి అదొక తెలియని ఒక దీంట్లోకి వెళ్ళిపోతారండి.
హ్మ్.
అది అది దాని నుంచి బయటపడడం మామూలు విషయం కాదు.
హ్మ్.
అది అది చాలా డేంజర్ అది.
హ్మ్. అవును.
ఎందుకంటే శాస్త్రాలు మనకేం చెప్తున్నాయి, మూల పరమాత్మ ఒకడు ఉన్నాడు, ఇవన్నీ అవతారాలు.
హ్మ్.
బ్రహ్మ విష్ణు రుద్రుడు, సృష్టి స్థితి లయ.
అవును.
కాబట్టి ఈ ఈ ఫార్మేట్లో ఉండాలి.
హ్మ్.
ఎవ్రీ సెకండ్ సృష్టి స్థితి లయలు జరుగుతూనే ఉంటాయి. మన బాడీలో చూడండి, సెల్స్ చనిపోతుంటే మళ్ళీ పుడుతూ ఉంటాయి, మళ్ళీ నడిపిస్తూ ఉంటాయి ఈ బాడీని, అంతే కదా.
అవును. పుడుతుంది. అవునండి.
అలా నడిపిస్తున్నటువంటి దాంట్లో బ్రహ్మ is creation.
హ్మ్.
ఆ క్రియేట్ అయింది నడవాలి కాబట్టి విష్ణువు, అది నడుస్తున్నటువంటిది ఎక్కడో దగ్గర ఎండ్ అవ్వాలి కాబట్టి రుద్ర.
హ్మ్. రుద్ర.
ఈ మూడు ఉండకుండా ఎట్లా ఉంటుంది?
అవును.
కాబట్టి మూడు ఒకటే అనే విషయం మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ నుంచి నేను బయలుదేరాను, బయలుదేరేటప్పుడు నేను కాదా స్టార్ట్ అయ్యాను ఈజ్ బ్రహ్మ.
ఆ!
ఇక్కడ నుంచి జర్నీ చేసింది that is Vishnu, పాయింట్కి చేరుకున్నా that is Rudra, end అయింది అక్కడ.
హ్మ్. అవును.
అంతేగాని అది అట్లా అట్లా ఎట్లా అంటే ఒకటే, నేను ఒక్కటనే మూడు చేయలేదా నేను?
హ్మ్.
అది అర్థం కాక ఒకటే కొట్టేసుకోవడం, మేము గొప్ప అంటే మేము గొప్ప అనుకోవడం.
మూర్ఖత్వం.
అసలు ఎంత నవ్వుకుంటారు, పిచ్చోడు చూసినట్టు నవ్వుకుంటారు అక్కడి నుంచి పైనుంచి దేవతలు వీళ్ళు చేసే పిచ్చి పనులు చూసి.
నవ్వుకుంటారు కానీ గట్టిగానే వేస్తారు శిక్షలు మళ్ళీ.
వేస్తారు, శిక్ష కూడా ఉంటుంది దానికి
హ్మ్. ఈ ప్రభావం కూడా అంటే ఇది కూడా మనలో మనం చేసే ఒక కర్మే కదా! ఈ ప్రభావం కూడా మరుసటి జన్మ పైన ఉంటుందా?
ఖచ్చితంగా. ఖచ్చితంగా చాలా పెద్ద. ఎందుకంటే ఇప్పుడు మీరు సరే ఓకే విష్ణు మన శైవులు అనుకుందాం, విష్ణు ఆరాధకుల్ని ఇంకో రకంగా చూసినట్టేగా.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, దేవతా దూషణ చేసినట్టు అవుతుంది.
అవును.
దేవతను దూషించడం కంటే కూడా దేవతను పూజించేవాడిని దూషిస్తున్నాడంటే ఇండైరెక్ట్ డైరెక్ట్గా దేవతను దూషించినట్టే.
దేవతను దూషించినట్టే.
అదేవిధంగా వైష్ణవుడు ఉన్నాడు, ఒక శివ శివభక్తుడిని దూషిస్తున్నాడు, అప్పుడు శివుణ్ణి దూషించినట్టేగా.
హ్మ్. వాస్తవం.
లేదా ఒక అమ్మవారి భక్తుడు ఉన్నాడు, వీళ్ళిద్దరిని దూషిస్తున్నాడు, లేకపోతే వీళ్ళిద్దరు అమ్మవారి భక్తుడు, ఏ మీది కాదు నాది గొప్ప అని.
హ్మ్. హ్మ్.
ఎంత పెద్ద మూర్ఖత్వం, ఎంత పెద్ద పిచ్చి అంటే అది. ఆ పిచ్చి నుంచి బయటపడాలి ఫస్ట్, అంత ఒకటే అనే విషయం తెలుసుకోవాలి.
చాలా మంది ఉన్నారు ఇలాంటి పిచ్చిలో నిజంగా.
అమ్మో చాలామంది ఉన్నారు అసలు, అసలు చాలామంది ఉన్నారు,
అవును. కదిలిస్తే ఎక్కడ మీద పడిపోతారో అనిపిస్తది గయ్య గయ్యమని.
గయ్య గయ్యని పడిపోతారు.
అవును.
అది ఆ తత్వము అంతా ఒకటే అనేటువంటి భావన తెలియనంతసేపు అసలు స్పిరిచువాలిటీలో ఉన్నట్టే కాదు అసలు వాళ్ళు.
హ్మ్.
అసలు స్పిరిచువాలిటీ స్పిరిచువాలిటీ అంటే అందరూ ఏమనుకుంటారంటే, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం ఇదేదో ఈ పౌర్ణమి వచ్చిందనో అదనో వచ్చినప్పుడు పూజ చేసుకోవడం కాదండి.
హ్మ్. అవును.
స్పిరిచువాలిటీ అంటే అంతటా నిండున్నటువంటి భగవంతుణ్ణి చూడడం, అన్నిట్లో భగవంతుడు ఉన్నాడని అర్థం చేసుకోవడం, అంతటా అన్నిట్లో ఉన్నాడు అందరిలో ఉన్నాడని చెప్పి వాళ్ళని గౌరవించడం స్పిరిచువాలిటీ అంటే.
హ్మ్. హ్మ్.
నీలో ఒక భగవంతుడు ఉన్నాడు కాబట్టి నేను నిన్ను గౌరవిస్తాను, నువ్వు భగవంతుడు, అహం బ్రహ్మాస్మి అంటారు కదా.
అవును.
అలా అందట్లో అందరిలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, అంతటా ఉన్నాడు.
హ్మ్.
అంతేగాని నేను చేసిందే గొప్ప, నువ్వు చేసేది ఏమీ లేదు, అట్లాంటివన్నీ పిచ్చి మాటలు
హ్మ్. వాస్తవం అండి మీరు చెప్పింది. నిజంగా ప్రతి ఒక్కరు ఇలాంటి పిచ్చితనంలోనే కొట్టుమిట్టాడుతూనే ఉన్నారు.
ఉన్నారు.
ఆఖరి శ్వాస వరకు ఇలాంటి యుద్ధాలు నడిపిస్తూ, నడిపిస్తూనే శ్వాస వదిలిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
చనిపోయాక అర్థమవుతుంది, ఈ శరీరం నుంచి బయటపడతాడు చూసారా, ఆత్మ ఇట్లా బయటకు వస్తుంది చూసారా చనిపోయాక, అప్పుడు అసలు నిజం తెలుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేయలేడు మనిషి.
ఏం చేయలేడు.
తెలుసుకొని ఒకరికి చెప్పలేడు, ఇంకా మారలేడు.
చెప్పలేడు, చేయలేడు, మారలేడు. అది గిలగిల గిల అదేదో కుడితిలో పడ్డ ఎలక అంటారు సో అప్పుడు గిలగిల కొట్టుకుంటూ ఉంటాడు మనిషి.
హ్మ్. వాస్తవం.
అరే అరే నేను ఎన్ని రోజులు ఏందో అనుకున్నా అంతా ఒకటే, ఇప్పుడు అప్పుడు అర్థమవుద్ది.
హ్మ్.
మళ్ళీ ఇంకో జన్మ ఎత్తేసి మళ్ళీ అదే అదే మాయలో పడిపోతాడు.
అంతే. అంటే ఈ మానవ జన్మ అంటేనే మాయ.
మాయ.
అన్ని మరిపించేస్తాడు భగవంతుడు పుట్టక పుట్టుక తర్వాత.
భగవంతుడు మరిపిస్తాడు అనే కంటే కూడా మనిషే అతని యొక్క పూర్వజన్మ వాసనల వల్ల అలా తయారవుతాడు.
హ్మ్. హ్మ్.
భగవంతుడికి అందరూ ఏమనుకుంటారంటే భగవంతుడు నాకు కష్టాలు ఇచ్చాడు, భగవంతుడు నాకు ఇక్కడ అనుగ్రహించాడు అంటారు. ఒకటే, ఆయనకి బోల్డంత పని ఉంటుందండి.
హ్మ్.
మనకు కష్టాలు ఇవ్వడమే ఆయన పని కాదు.
ఆ!
మన ఆలోచనల వల్ల, మనం చేసే కర్మల వల్ల, మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మల వల్ల వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీకు ఈ ఈ దేశానికి ఒక సీఎం ఉంటాడు, ఈ దేశానికి ఒక పిఎం ఉంటారు, ఓ ప్రెసిడెంట్ ఉంటారు, లేకపోతే ఈ రాష్ట్రానికి ఒక సీఎం ఉంటారు.
సీఎం అంటే
సీఎం పని కట్టుకొని మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడతాడా? మీరేదో సరిగ్గా జాబ్ చేయకపోవడం వల్ల ఇంకో దలవలు అవుతుంది. అలా కాదండి, మొత్తం దీనికి మొత్తం ఫలానా వాళ్ళండి, ఆయనే మనకి ఇప్పుడు ఇబ్బంది ఇస్తున్నాడంటే అట్లా ఎంత సిల్లీగా ఉంటుంది.
ఆయనే. హ్మ్. అవును. ఒక పర్సన్‌ని కార్నర్ చేయడం అనేది ఉండదు గదా!
అలాగే ఉండదు.
ఆ! ఆ!
ఎందుకుంటుందండి? సీఎంకి బోల్డు పనులు, మిమ్మల్ని కారణం చేయాల్సిన అవసరం ఉంటుంది సీఎంకి.
అవును.
అలాగే పరమాత్మకి ఆయన పోషించడము, రక్షించడం ఆయన పనులు.
హ్మ్.
మీ కర్మల చేత మీరు ఇబ్బంది పడుతూ పరమాత్మ మీద వేస్తుంటారు తీసుకెళ్ళి నిందని.
హ్మ్. అంటే మనం చేసే మంచి పనులు, ఆధ్యాత్మిక వాటి వల్ల మళ్ళీ మనం అది తగ్గించుకొని ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే ఈ దీంట్లో చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, అయ్యో నేను ఇన్ని పూజలు చేస్తాను, నాకు ఎందుకు కష్టం వచ్చింది?
ఆ! ఆ!
ఈ కష్టం ఇప్పుడు నువ్వు పూజలు చేయకపోవడం వల్ల చేయడం వల్ల వచ్చింది కాదు.
హ్మ్.
ఒక పది ఇరవై జన్మలు, ఒక వంద జన్మలు ఉంటాయి. ఇక్కడ నువ్వు ఈ కర్మ అనుభవించాలంటే అక్కడి నుంచి వచ్చింది ఏదో అక్కడ ఉంటుంది. అది పరమాత్మకు తెలిసి ఇలా హై విజన్లో చూస్తుంటాడు, ఓకే ఈ కర్మ అనుభవించాలి
హ్మ్.
అంటే. యాక్చువల్గా ప్రతి కర్మ ఒక సైకిల్లా నడుస్తుంది, దాన్ని మనం అర్థం చేసుకోవడం.
హ్మ్.
ఇప్పుడు నాకు కడుపు నొప్పి వచ్చింది అనుకోండి ఉదాహరణకి, నా కడుపు నొప్పి రావడం నాకు చెడ్డ, కానీ ఒక డాక్టర్కి అది మంచిది, ఒక మెడికల్ షాప్ వాడికి అది మంచిది, ఒక అంబులెన్స్కి అది మంచిది, అంతే కదా.
హ్మ్. ఆ!
ఒక మలేరియా దోమ మనం అనుకుంటున్నాం, మలేరియా దోమ కుట్టినందుకు హాస్పిటల్స్ నడుస్తున్నాయి. అలా అని మలేరియా దోమను పెంచమని నేను చెప్పట్లే. మనకి మన పాయింట్ ఆఫ్ వ్యూలో అది బ్యాడ్ అనుకుంటాము, కానీ ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూలో మంచిది.
అవును.
ఒక పిల్లవాడు చదవట్లేదు, అయ్యో వీడు చదవట్లేదు, వన్ టీచర్ ట్యూషన్లో జాయిన్ చేస్తాం.
హ్మ్.
ట్యూషన్ చెప్పే వాళ్ళకి అది ఇస్తుందిగా.
అవును.
ఒక టైర్ పంచర్ అయింది, పంచర్ వేసుకునే వాడికి అది ఉపాధి కలిగిస్తుందిగా. ఒక సైకిల్ నడవడానికి అనేకమైనవి జరుగుతుంటాయి. మనం ఎంతసేపు ఎప్పుడూ మంచిగా జరగాలి, ఒక్క చిన్న నాకు టైర్ పంచర్ అవ్వకూడదు, నాకు కడుపు నొప్పి రాకూడదు, తలనొప్పి రాకూడదు, జ్వరం రాకూడదు అనుకోవడం తప్పు అంటా నేను.
హ్మ్. ఆ! ఏది జ
అన్నిట్లో పరమాత్మను చూసుకుంటూ వెళ్ళిపోవడమే, సైకిల్ నడుస్తుంది అనుకోని.
హ్మ్. నిజంగా చాలా మంచి మాట.
యా,
అంటే మంచి వెనకాలే చెడు, చెడు వెనకాలే మంచి. అది మనకు చెడు కావచ్చు.
అన్నీ కనెక్ట్ అయి ఉంటుందండి. మనకి చెడు కానీ డాక్టర్కి అది చెడు కాదుగా.
వాస్తవం నిజంగా. హ్మ్. అవును. అవును. అంటే ప్రతీదీ ఒక ఎరుకతో ఉంటే ఇలాంటివన్నీ కూడా అర్థం చేసుకోవచ్చనుకుంటా.
ఒక ఇలాంటివి ఉండవు. ఇప్పుడు డాక్టర్ గారిని ఒక ఆయన మంచి ఆశీర్వదించాడు, నువ్వు బాగా వర్ధిల్లాలన్నప్పుడు ఎలా వర్ధిస్తాడు డాక్టర్ గారు? ఎవరికో హెల్త్ ఇష్యూ వస్తేనేగా.
అంతే.
అంతేగా మరి,
ఆ! ఒకడి ఆరోగ్యం పాడైతేనే ఆయన వర్ధిల్లుతారు.
ఆయన వర్ధిల్లుతాడు మరి.
అవును.
మరి అలా అంటే ఆయన కర్మ ఉంది అక్కడ, ఆరోగ్యం పాడయ్యే కర్మ ఉంది, డాక్టర్ని కనెక్ట్ అయ్యాడు.
హ్మ్. సంతోషమండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. మనం ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడికో వచ్చేసాము.
ఎక్కడికో వెళ్ళావు.
కానీ చాలా బావుంది టాపిక్ అంతా గూడా.
యా, శ్రీమాత్రే నమః.
నమస్తే అండి.